Hello friends, welcome to our channel. Friends, Government of Andhra Pradesh నుంచి కొత్త నోటిఫికేషన్ రావడం జరిగింది. A P D S C district selection committee వారు అయితే నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, పూర్తిగా ఆరు వేల కొంత పోస్టులతో అయితే నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. ఈ నోటిఫికేషన్ సంబంధించినంత వరకు పోస్టులు అనేవి ఏ విధంగా ఉంటాయనేది తెలుసుకునే ముందు ఇప్పుడు మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. అండ్ వీడియోలోకి వస్తే ఫ్రెండ్స్, ఇక పోస్టులు చూసుకుంటే ఆరు వేల కొంత పోస్టులు అయితే ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది. వాటిలోని గ్రేడ్గా అయితే గ్రేడ్ వైజ్గా డివిజన్ చేశారు. సెకండరీ గ్రేడ్ టీచర్స్కి అయితే రెండు వేల రెండు వందల ఎనభై ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది. అండ్ స్కూల్ అసిస్టెంట్స్కి ఎస్ఏకి రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది ఖాళీలు అయితే కేటాయించారు friends. And trained graduate teachers and T G T టీచర్స్కి అయితే పన్నెండు వందల అరవై నాలుగు ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది. అండ్ పీజీటీ టీచర్స్కి చూసుకుంటే రెండు వందల పదిహేను ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది. అండ్ నలభై రెండు ఖాళీలు అనేవి ప్రిన్సిపల్ పోస్టులకి అయితే కేటాయించారు ఫ్రెండ్స్. ఎవరైతే టీజీటీ పీజీటీకి రాయాలనుకున్నారో వాళ్ళకైతే ఇదైతే గొప్ప అవకాశం ఫ్రెండ్స్. పన్నెండు వందల అరవై నాలుగు పోస్టులు అయితే టీజీటీకి అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్ అప్లై చేయాలి అనుకుంటున్న అభ్యర్థులు ఈ యొక్క కింద డిస్క్రిప్షన్ అయితే లింక్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ లింక్ ద్వారా అయితే ఈ నోటిఫికేషన్ అయితే మీరైతే అప్లై చేసుకోవచ్చు. అండ్ ఒక లింక్ చూసుకుంటే ఏ విధంగా ఉంటుందంటే H T T P S slash C S C dot A P dot G O V dot in ఈ ఒక లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. దాన్ని మీరు క్లిక్ చేస్తే మీకు విండో అనేది ఓపెన్ అవుతుంది. వాటిలో మీరు క్యాండిడేట్ లాగిన్ అని చూపిస్తుంది ఫ్రెండ్స్. దాన్ని మీరు లాగిన్ అయ్యి మీరు రిజిస్ట్రేషన్ చేసుకుని అమౌంట్ అయితే ఫీజు ఫీజు అయితే పే చేయాల్సి వస్తుంది. అండ్ అదేవిధంగా డేట్లు చూసుకుంటే ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్ స్టార్ట్ అయ్యే డేట్ చూసుకుంటే ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి అయితే నోటిఫికేషన్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా నోటిఫికేషన్ అనేది ఆన్లైన్లో లాస్ట్ డేట్ చూసుకుంటే ఫిబ్రవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు అంటే రెండో నెల రెండు ఇరవై రెండో తారీఖు అయితే లాస్ట్ డేట్ ఈ యొక్క నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి. బట్ పేజ్ పేమెంట్కి మాత్రం లాస్ట్ డేట్ ట్వంటీ ఫస్ట్ అయితే లాస్ట్ డేట్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ అదేవిధంగా ఆన్లైన్ మోక్ టెస్ట్ అవైలబిలిటీ అంటే ఆన్లైన్లో మన టెస్ట్ అంటే శాంపుల్ డెమో టెస్ట్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్, మోక్ టెస్ట్లు అవి రాసుకోవడానికి అయితే మనకైతే ఛాన్స్ ఓపెన్ ఇచ్చారు. అంటే ఇరవై నాలుగు రెండు రెండు ఇరవై నాలుగు నుంచి అయితే మనకైతే ఛాన్స్ ఇవ్వడం జరిగింది. ఈ మోక్ టెస్ట్ రాయడం వల్ల మీరు ఎగ్జామ్లో అయితే ఈజీగా పాస్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ అందరూ ఈ మోక్ టెస్ట్ అనేది ప్రిపేర్ అవ్వండి ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా ఆల్ టికెట్స్ మీ నోటిఫికేషన్ సంబంధించిన ఈ నోటిఫికేషన్ సంబంధించిన ఆల్ టికెట్స్ అనేవి మార్చ్ ఫిఫ్త్న అయితే రిలీజ్ చేయడం జరుగుతుందని చెప్పి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే మార్చ్ ఫిఫ్త్ నుండి స్టార్ట్ అవుతుంది రిలీజ్ చేయడం అనేది. అండ్ ఎగ్జామినేషన్ అనేది మార్చ్ ఫిఫ్టీన్త్ నుంచి మార్చ్ థర్టీ వరకు అయితే కండక్ట్ చేస్తారు, ఫిఫ్టీన్ డేస్ అయితే. అండ్ అదేవిధంగా ఒక కీ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారు అంటే ముప్పై ఒకటి మార్చ్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. అంటే మార్చ్ ఎండింగ్లో అయితే కీ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా అబ్జెక్షన్స్ అంటే మీరు రాసిన రైట్ రాంగ్, ఇప్పుడు ఒకవేళ రైట్ పెట్టి ఇక్కడ రాంగ్ అని ఉండడం జరిగితే మీరు అబ్జెక్షన్ చేయొచ్చు. దానికి ఏప్రిల్ ఫస్ట్ అయితే మీకు ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ డేట్లో అయితే మీరైతే మీరు రాంగ్గా మీరు రైట్ పెట్టి మీకు రాంగ్గా వచ్చినట్టయితే దానికైతే మీరు కీ అయితే అబ్జెక్షన్ అయితే రేజ్ చేయొచ్చు. అండ్ ఫైనల్ కీ అనేది ఏప్రిల్ సెకండ్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఫైనల్ రిజల్ట్ అనేది April seventh two thousand twenty four అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది friends. And upper age limit చూసుకుంటే జనరల్ క్యాండిడేట్స్కి నలభై నాలుగు సంవత్సరాల వరకు ఛాన్స్ అయితే అవ్వడం జరిగింది. And upper age limit S C S T B C candidates చూసుకుంటే నలభై తొమ్మిది నలభై తొమ్మిది సంవత్సరాల వరకు అయితే ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్.
అదేవిధంగా పోస్టులు చూసుకుంటే A P D S C two thousand twenty four teacher vacancies, post name S G T ఖాళీలు రెండు వేల రెండు వందల ఎనభై, స్కూల్ అసిస్టెంట్ రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది ఖాళీలు, టీజీటీకి పన్నెండు వందల అరవై నాలుగు, పీజీటీకి రెండు వందల పదిహేను, ప్రిన్సిపల్కి నలభై రెండు ఖాళీలు. టోటల్గా ఆరు వేల వంద ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే పోస్టులు అనేవి డిస్టిక్ వైజ్గా అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకోండి, డిస్టిక్ వైజ్ చూసుకుంటే శ్రీకాకుళంలో ఎస్జిటికి నూట నాలుగు, ఎస్ఏకి నూట ముప్పై, టీజీటీకి నలభై తొమ్మిది. ఎస్జిటి అంటే తెలుసు కదా ఫ్రెండ్స్, అంటే ఎస్ఏ అంటే స్కూల్ అసిస్టెంట్, టీజీటీ అంటే ట్రైనర్ గ్రాడ్యుయేట్ టీచర్, నలభై తొమ్మిది ఖాళీలు అయితే ఉండడం జరిగింది. టోటల్గా రెండు వందల ఎనభై మూడు ఖాళీలు అయితే శ్రీకాకుళంకి అయితే ఉండడం జరిగింది. అంటే విజయనగరం చూసుకుంటే నూట మూడు ఖాళీలు ఎస్జిటికి, తొంభై ఏడు ఖాళీలు ఎస్ఏ, ఎయిటీ ఫోర్ ఖాళీలు టీజీటీకి అయితే కేటాయించారు. టోటల్గా రెండు వందల ఎనభై నాలుగు ఖాళీలు అయితే విజయనగరం జిల్లాకి. అండ్ విశాఖపట్నానికి చూసుకుంటే వన్ నాట్ వన్ ఖాళీలు ఎస్జిటికి, వన్ థర్టీ త్రీ ఖాళీలు ఎస్ఏ, నైంటీ ఫైవ్ ఖాళీలు నుంచి టీజీటీకి, అండ్ టోటల్గా త్రీ ట్వంటీ నైన్ ఖాళీలు అయితే విశాఖపట్నం జిల్లాకి అయితే కేటాయించారు. ఈస్ట్ గోదావరి జిల్లాకి చూసుకుంటే one nought eight S G T, one eighty two S A, one nought two T G T, టోటల్గా మూడు వందల తొంభై రెండు ఖాళీలు అయితే ఈస్ట్ గోదావరి వారికి. వెస్ట్ గోదావరి వారికి చూసుకుంటే నూట రెండు ఖాళీలు ఎస్జిటికి, నూట నలభై ఐదు ఖాళీలు ఎస్ఏ, యాభై తొమ్మిది ఖాళీలు నుంచి టీజీటీకి, టోటల్గా మూడు వందల ఖాళీలు అయితే మూడు వందల ఆరు ఖాళీలు అయితే కేటాయించారు. అండ్ కృష్ణా డిస్టిక్ చూసుకుంటే రెండు వందల డెబ్బై తొమ్మిది ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది. గుంటూరు నాలుగు వందల పదహారు, ప్రకాశం ఐదు వందల మూడు ఖాళీలు కేటాయించారు. ఎస్పీఎస్ఆర్ నెల్లూరుకి చూసుకుంటే మూడు వందల నలభై ఆరు ఖాళీలు అయితే కేటాయించారు ఫ్రెండ్స్. చిత్తూరుకి మూడు వందల ముప్పై ఆరు ఖాళీలు అయితే కేటాయించారు. కడపకి రెండు వందల ఎనభై తొమ్మిది, అనంతపురంకి మూడు వందల ఎనభై ఆరు ఖాళీలు కేటాయించారు. కర్నూలుకి చూసుకుంటే పదహారు వందల తొంభై మూడు ఖాళీలు అయితే కేటాయించారు. టోటల్గా చూసుకుంటే ఫ్రెండ్స్ ఈ ఒక పోస్టులో ఐదు వేల ఎనిమిది వందల నలభై మూడు పోస్టులు అయితే కేటాయించారు, మనకు రావడం జరిగింది. అండ్ ఇందులో ఇంకా బ్యాక్ ఆఫ్ బ్యాక్ ఎండ్ ఉంటాయి కాబట్టి సర్వీస్ పోస్టులకు సంబంధించినంత వరకు అయితే మిగతా పోస్టులు టోటల్గా చూసుకుంటే ఆరు వేల కొంత పోస్టులు అయితే కేటాయించడం జరిగింది ఇవి నోటిఫికేషన్ సంబంధించినంత. అండ్ టోటల్ పోస్టులు చూసుకుంటే ఐదు వేల ఎనిమిది వందల నలభై మూడు పోస్టులు ఫ్రెండ్స్. ప్లస్ ప్రిన్సిపల్ పోస్టులు చూసుకుంటే నలభై తొమ్మిది నలభై రెండు పోస్టులు ఇచ్చారు కాబట్టి టోటల్గా చూసుకుంటే ఆరు వేల వంద పోస్టులు అయితే వేట్ చేయడం జరిగింది టోటల్గా చూసుకుంటే ఫ్రెండ్స్ మనకి నోటిఫికేషన్ సంబంధించినంత వరకు. అండ్ అండ్ పీజీటీకి సంబంధించి పీజీటీలో కూడా కొన్ని పోస్టులు రెండు వందల పదిహేను పోస్టులు ఇచ్చారు కదా, టోటల్గా చూసుకుంటే ఆరు వేల కొంత అవుతున్నాయి. పీజీటీ అండ్ ఎస్ఏ పోస్టులు కూడా యాడ్ చేసుకుంటే ఆరు వేల కొంత పోస్టులు. ఇక్కడైతే ఐదు వేల ఎనిమిది వందల నలభై మూడు పోస్టులు అయితే డిస్టిక్ వైజ్ రిలీజ్ చేశారు. మిగతా పోస్టులు అనేవి నార్మల్గా రిలీజ్ చేయడం జరుగుతుంది. టోటల్గా మొత్తం కలుపుకుంటే ఆరు వేల కొంత పోస్టులు అయితే రిలీజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుని ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి, మీ అయితే డౌట్స్ అన్ని క్లారిఫై చేయడం జరుగుతుంది. Thank you.